Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి హెల్దీ అయిన టేస్టీ అయిన డిఫరెంట్గా ఉండే స్నాక్ రెసిపీతో అండి. అది కూడా ఒక కప్పు బియ్యము అలాగే పల్లీలతో ఎలాంటి డీప్ ఫ్రై లేకుండా మంచి స్నాక్ అయితే చేసి చూపించేస్తా, వచ్చేయండి. దీనికోసం స్టవ్ మీద ముందుగా ఒక బాండి పెట్టుకుని దానిలోకి ఒక కప్పు పల్లీలు అలాగే ఒక కప్పు బియ్యాన్ని వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలాంటి ఆయిల్ అనేది వేయలేదండి, డ్రై ఫ్రై అయితే చేసుకుంటున్నాను నేను. ఇక్కడ స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మీరు ఎప్పటి వరకు ఫ్రై చేసుకోవాలంటే మన బియ్యం అనేది కొంచెం ఫ్రై అయ్యి మంచి సువాసన వస్తూ మనకి బొరుగుల్లాగా అవుతుందండి. మన పల్లీలు అయితే ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తూ ఎట్లయితే ఉంటాయో బియ్యం కూడా అదే విధంగా మనకి కొంచెం ఫ్రై అయ్యి పచ్చివాసన పోయి గుల్లగా బొరుగుల్లాగా అవుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక బియ్యము పల్లీలు ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇట్లా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ ఫ్రై అయిందంతా ఈ ప్లేట్లోకి వేసి చల్లారి పెట్టుకోండి. దీనిలోనే ఉంచితే మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి ఆ వేడికి. ఇప్పుడు ఇదంతా చల్లారాక ఈ ఎండుమిరపకాయల్ని పక్కకు తీసేసుకుని ఒక మిక్సీ జార్లోకి ఈ బియ్యము అలాగే పల్లీలు యాడ్ చేసేసుకొని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గ్రైండ్ అయ్యాక మనం ఇందాక తీసేసుకున్న ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని వీలైనంత మెత్తగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు. ఎండుమిరపకాయలు తర్వాత వేయటం మూలంగా మనకి పిండిలో ఇలా మిరపకాయలు అనేవి మధ్య మధ్యలో కనిపిస్తూ చూడటానికి అలాగే తినేటప్పుడు కూడా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నట్టు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ మనం మిక్సీ చేసుకుందంతా ఈ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు అనేది ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, పుల్ల పెరుగు అయితే ఒక స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి వాటర్ అనేది వేయకండి. ఒకటేసారి వేసుకుంటే పిండి అనేది మనకి లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోతే కనుక మనకి స్నాక్ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే రాదండి. పిండి కన్సిస్టెన్సీ మెయింటైన్ అవ్వాలంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇక్కడ నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే మన పిండి అనేది వాటర్ పీల్ చేసుకుని ఇంకొంచెం గట్టిగా అయితే అవుతుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకోవాలి.
మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అనేవి చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్స్ వరకు శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండి ప్లేస్లో మీకు కావాలనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. శనగపిండి ఇష్టం లేదు, గ్యాస్ వస్తుంది అనుకుంటారు కదండి కొంతమంది, అలాంటి వాళ్ళు ఈ ప్లేస్లో గోధుమ పిండిని కూడా వేసుకోండి. అది మొత్తం మిక్స్ చేసేసుకున్నాక మళ్ళీ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించే విధంగా ఉండాలి. ఈ పిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా పిండి అంతా రెడీ అయ్యాక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ నుంచి 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇంతకు మించి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. ఈ కొంచెం ఆయిల్తోనే మనం హెల్తీగా snacks అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ తీసుకుని మనం రెడీ చేసుకున్న పిండిని ఈ స్పూన్తో ఇట్లా ప్యాన్లోకి చిన్న చిన్న ప్యాటీస్ లాగా వేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వేసుకోండి. నేనైతే పిల్లలు తినడానికి ఈజీగా బాగుంటాయి కదా అని ఇలా స్పూన్తో వేస్తున్నానండి. ఇట్లా వేసేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, మనకి ఒకవైపు రెడ్గా ఇట్లా ఫ్రై అయినట్టు తెలుస్తుందండి మనకి. ఇప్పుడు దీన్ని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇవి కనుక మీకు ప్యాన్ నుంచి రాకపోతే కనుక ఇవి సరిగ్గా కుక్ అవ్వనట్టు. ఇంకొక నిమిషం నుంచి 2 నిమిషాలు కుక్ చేసుకుని అప్పుడు టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టకుండానే రెండో వైపు కూడా ఫ్రై అవ్వనివ్వండి. ఈ విధంగా రెండో వైపు కూడా ఫ్రై చేసుకోండి చక్కగా. ఈ కొంచెం ఆయిల్తో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి టేస్టీ టేస్టీగా snacks అయితే రెడీ చేసేయచ్చు. అంతే అండి, మనకి ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా మీరు ఒక స్పూన్తో తీసుకుని వేసేసుకోండి. ఒక స్పూన్ కానీ గరిటె కానీ పెట్టుకుంటే అన్నీ ఒకటే షేప్లో బాగా వస్తాయి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనకు ఒక కమ్మటి వాసన అయితే వస్తుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ఈ snacks. ఇంత హెల్తీగా పిల్లలకి ఎప్పుడు చేసే బజ్జీలు, పునుగులు, పకోడీలే కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే హెల్తీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన snacks అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి చాలా సాఫ్ట్గా భలే ఉంటాయండి ఈ snacks అయితే. డిఫరెంట్ టేస్ట్తో సూపర్గా ఉంటాయి. ఏ చట్నీతో అయినా తినేయచ్చు మీరు దీన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.